Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వీక్షకులకి నమస్కారం. అందరికీ ఈరోజు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోస్ కూడా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు షేర్ చేయాల్సిందిగా కోరుతూ, మరి కేఆర్ జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి గల అభ్యర్థులు కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. కంప్లీట్గా మీకు two thousand twenty five engineering counsellings అన్నీ అయిపోయేంత వరకు కూడా మీకు గైడెన్స్ ఇవ్వబడుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఈరోజు మనం JEE మెయిన్స్ అప్లికేషన్స్ గురించి అప్డేట్స్ డిస్కస్ చేద్దాం. JEE మెయిన్స్ సంబంధించి గత రెండు మూడు సంవత్సరాలతో పోలిస్తే ఇప్పటి వరకు కొంత అప్లికేషన్ల సంఖ్య తక్కువగా ఉన్నప్పటికీ, అంటే దాదాపు మొన్నటి వరకు ఐదున్నర లక్షల ఐదున్నర లక్షల అప్లికేషన్లు మాత్రమే వచ్చాయి. మరి ఈ త్రీ డేస్గా అప్లికేషన్ల సంఖ్య పెరుగుతూ ఉంది. మరి ఎన్టీఏ తీసుకున్న అసంబద్ధ నిర్ణయాల వల్ల చాలా వరకు ఆస్పిరెంట్స్ కొంత సఫర్ అవుతున్నారు. ప్రధానంగా ఓబీసీ ఎన్సీఎల్ సర్టిఫికేట్ కానీ లేదా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ దాని సర్టిఫికేట్లపై రిలాక్సేషన్ ఇస్తే సరిపోయేది. మరి ఏదైతే ఆధార్ అప్డేట్కి రిలాక్సేషన్ ఇచ్చారో అట్లే ఈ రెండు సర్టిఫికేట్స్ కోసం కూడా రిలాక్సేషన్ ఇస్తే సరిపోయేది. ఎందుకంటే చాలామంది కూడా ఎక్కువ సంఖ్యలో ఇటు ఓబీసీ నాన్ క్రిమిలేయర్ కానీ లేదా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ గ్రామ సచివాలయాల్లో కానీ అప్లై చేసుకోవడం మూలంగా కొంత సమయం తీసుకుంటున్నట్టు కూడా చెప్తున్నారు వ్యూయర్స్. మరి దీనికి సంబంధించి మనకు సమయం కూడా మరొక సెవెన్ డేస్ టైం ఉంది. నవంబర్ ఇరవై రెండవ తేదీ వాళ్ళు చివరి తేదీ ఇచ్చారు. మరి నవంబర్ ఇరవై రెండు చివరి తేదీ కాకుండా మరొక three four days date extend చేయాల్సిందిగా చాలామంది మన ఎన్టీఏకు వినతులు వెళ్తూ ఉన్నాయి. కేఆర్ గైడెన్స్ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ JEE లాంటి పరీక్షలో ఒకవేళ రిజర్వేషన్ సర్టిఫికేట్ లేకుండా ఉంటే వాళ్ళు జనరల్ కేటగిరీకి అప్లికేబుల్ అవుతారు. జనరల్ కేటగిరీ అంటే రిజర్వేషన్ అప్లికేబుల్ కాదు. మరి దానివల్ల విద్యార్థి చాలా వరకు లాస్ అయ్యే అవకాశం ఉంది. మరి సర్టిఫికేట్స్ కంపల్సరీ అడుగుతున్నారు కాబట్టి సర్టిఫికేట్స్ కొంతవరకు చాలామంది వచ్చిన వాళ్ళు అప్లై చేస్తున్నారు. ఇంకా రాని వాళ్ళ కోసం కొంత సమయమైనా పెంచితే కొద్దిగా రిలాక్సేషన్ ఉంటుంది అభ్యర్థులకు. కనీసం ఇరవై రెండు కానీ ఒక వారం నుంచి వారం లోపైన సమయం ఎక్స్టెండ్ అంటే JEE ఎప్పుడు వన్ వీక్ వాళ్ళు ఎక్స్టెండ్ చేయరు, కానీ కనీసం ఒక మూడు నాలుగు రోజులు ఎక్స్టెండ్ చేసినా ఎంతోమంది JEE ఆస్పిరెంట్స్కు ఉపయోగపడుతుంది. చాలామంది అభ్యర్థులు అప్లై చేస్తారు.
మరి ఈ రెండు రోజుల నుంచి కూడా అప్లై చేసే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. మరి తప్పకుండా గతంలో మనకు లాస్ట్ ఇయర్ చూసినట్టయితే దాదాపు పన్నెండు లక్షల ముప్పై వేల మంది వరకు అప్లై చేసి ఉన్నారు. మరి ఆ మేరకు ఈసారి సంఖ్య అంతకంటే ఎక్కువే ఉండొచ్చని మనం ఊహించాం. మరి రాబోయే రోజుల్లో ఈ వారం రోజుల్లో ఎక్కువ మంది విద్యార్థులు కూడా అప్లై చేసే అవకాశం ఉంది. ఇంకా డేట్ ఎక్స్టెండ్ చేసినట్లయితే తప్పకుండా అందరికీ న్యాయం జరుగుతుంది. చాలామంది అప్లై చేసుకునే అవకాశం కల్ కల్పించబడుతుంది. కాబట్టి ఈ విషయంపై ఎన్టీఏ ఆలోచించి ఇది ఒక సానుకూల నిర్ణయం దీనిపై తీసుకోవాలని కోరడం జరుగుతూ ఉంది. మరి JEE ఆస్పిరెంట్స్ కూడా మీరు మనకు సమయం కూడా దగ్గరికి వస్తూ ఉంది. మరి ఎగ్జామ్ డేట్ కూడా జనవరి ట్వంటీ సెకండ్ నుంచే ఉంది కాబట్టి almost nearly sixty sixty five days మాత్రమే సమయం ఉంది. ఈ సిక్స్టీ ఫైవ్ డేస్ బాగా కష్టపడి సెషన్ వన్లోనే మీరు మంచి పర్సంటేజ్ పొందాలని కోరడం జరుగుతుంది. సెషన్ టూ వరకు వెయిట్ చేయకండి. ఖచ్చితంగా సెషన్ వన్నే టార్గెట్గా పెట్టుకొని సెషన్ వన్లోనే మీరు విజయం సాధించాలని కోరుతూ ముగిస్తున్నాను.